లడ్డూ ప్రసాద కల్తీపై రెండు మాటలు మాట్లాడుకోవాలనిపించింది. అందుకని ఈ లైవ్ అనేది నేను పెడుతూ ఉన్నాను. మొదటగా శ్రీవారి ప్రసాదం మన ఇంటికి వస్తేనే స్వామివారు మనల్ని ఆశీర్వదించి మన ఇంటికి వేంచేశారన్నటువంటి ఆనందాన్ని మన తెలుగునాట భక్తులందరూ పొందుతూ ఉంటారు. అయితే ఇది ఒక రకమైన ఘోర అపచారం అనే చెప్పవచ్చు. ఎందుకంటే దానిలో వివిధ జంతువుల యొక్క మాంసానికి సంబంధించిన నూనెలు కలిసినాయి అని రిపోర్ట్లు వచ్చినాయి అని చెప్తున్నారు. అయితే దగ్గర దగ్గరగా 500 సంవత్సరాల నాటిది laddu యొక్క చరిత్ర. ఇప్పుడు నేను మాట్లాడాలనుకుంది ఏంటంటే, ఒక 50 సంవత్సరాల నుంచి నెయ్యి అందిస్తున్నటువంటి వారిని కాదని ఎవరో తక్కువకి ఇస్తున్నారని అర్ధాంతంగా ఆ యొక్క వాళ్ళకి ఇచ్చినటువంటివన్నీ క్యాన్సిల్ చేసి కొత్త కంపెనీకి ఆర్డర్స్ ఇవ్వాల్సిన అవసరం ఎందుకు వచ్చిందన్నది ఆలోచించుకోవాలి. రెండవది, తిరుమలలో జరుగుతున్నటువంటి పనుల్లో ఇప్పుడు laddu అనేది బయటకు వచ్చింది. కానీ క్రమేణా భక్తుల్ని తిరుమలకి దూరం చేసే పద్ధతి అనేది గత కొంతకాలంగా మనం చూడవచ్చు. ఒక 5-6 సంవత్సరాల క్రితం మనం గనక దర్శనానికి వెళ్ళిన అనుభూతి ఉండుంటే ఏ రోజు కూడా ఆన్లైన్లో టికెట్ కొట్టలేదు. రెండవది, 300 రూపాయల టికెట్ చాలా అరుదు. మూడవది, 50 రూపాయల టికెట్ అనేది కూడా ఒకటి ఉండేది. ఇప్పుడు ఆ 50 రూపాయల టికెట్ లేదనే అనుకుంటున్నాను. తర్వాత అక్కడ దర్శనానికి వెళ్ళినప్పుడు లోపలికి వెళ్ళి చూసేవాళ్ళం. 7 ద్వారాల లోపలికి 5వ ద్వారం దగ్గర నుండి కానీ లేదు ఇంకొంచెం యువతలుగా కానీ చూసుండేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆ లోపలికి వెళ్ళే పరిస్థితి కూడా లేదు. ఒకటి, జనాలు పెరిగిన దృష్ట్యా అలా ఆపారని అనుకున్నా కానీ జనాలు లేనప్పుడు కూడా స్వామివారి దర్శనానికి అంత దగ్గరగా జనాలు నిల్వ చేయటం లేదు. దానికి తోడు వివిధమైన టికెట్లు పెట్టి సొమ్ముని దోచుకుంటాం అనేది కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇది ఇలా ఉంటే, రెండవది, జనాలు లేనప్పుడు కూడా కృత్రిమంగా ఒత్తిడి క్రియేట్ చేసి జనాలను ఇబ్బంది పెట్టేటువంటి పద్ధతి కూడా మనం తిరుమల దేవస్థానంలో చూస్తూ ఉన్నాం. అది వాళ్ళు కావాలని చేస్తున్నారా లేదా అక్కడ స్వామివారి జరిగే కైంకర్యాల వల్ల ఆలస్యం అవుతూ ఉన్నదా అన్నది మనం గమనించుకోవాలి. కానీ వాళ్ళు దానికి సంబంధించిన ఎటువంటి ఇన్ఫర్మేషన్ భక్తులకి ఇవ్వరు. మూడవది, VIP దర్శనాలు, ముక్కోటి ఏకాదశి, తర్వాత స్వామివారి బ్రహ్మోత్సవాలు, అలాంటప్పుడు VIP దర్శనాల వల్ల జనాలు ఇబ్బంది పడతాం. ఇంకొకటి, ఇప్పుడున్న ఆన్లైన్ టికెట్ల వల్ల, అంటే 3 నెలల ముందుగా లేదా 4 నెలల ముందుగా రైలు టికెట్లు ఎలా బుక్ చేసుకుంటాం, అదేవిధంగా స్వామివారి దర్శనానికి టికెట్లు బుక్ చేసుకుంటాం అనేది కూడా ఒక ఇబ్బంది. ఇబ్బంది అంటే కొన్ని టికెట్లే ఉంటాయి, అవి ఎలా అయిపోతాయి ఎవరికి తెలీదు, వెంటనే అయిపోతాయి. కాబట్టి ఇలాంటి సమస్యలు. తర్వాత హిందూయేతరులు హిందూ దేవాలయాల్లో పనిచేయటం అది అధికంగా తిరుమలలో ఉంది. ఆఖరికి కింది స్థాయిలో కాకుండా పై స్థాయిలోనే హిందూయేతరులను పెట్టడం, ఇటువంటివన్నీ కూడా అంటే హిందూ ధర్మం మీద నమ్మకం లేనటువంటి వాళ్ళకి హిందూ సంస్థల్ని అప్పజెప్పడం, వేరే ధర్మాల వాళ్ళు ఎవరైనా ఇక మిగిలిన ధర్మాలు ఎవరిని చూసుకున్నా కానీ వాళ్ళ వాళ్ళ యొక్క సంస్థలో వాళ్ళ వాళ్ళే ఉంటారు తప్ప బయట వాళ్ళని ఎవరిని రానివ్వరు, పెట్టరు. మన దేవాలయాల దగ్గరికి వచ్చేసరికి బయట పూలు అమ్మేవాళ్ళు వాళ్ళే, కాయలు అమ్మేవాళ్ళు వాళ్ళే, మన వాళ్ళైతే ఉండరు అనమాట. ఉన్నా చాలా తక్కువగా ఉంటారు, అది ఎక్కడో ఒక చోట ఉంటారు. మరి ఇలాంటి దుస్థితి ఎందుకు వస్తుందన్నది కూడా చూసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇలాంటి వాటన్నిటికీ పరిష్కారం ఏంటి అంటే చాలా సంవత్సరాల నుండి మన జగ్గి వాసుదేవ్ గారు ఎవరైతే ఈషా ఆర్గనైజేషన్ వారు ఉన్నారో వారు, తర్వాత మరికొంతమంది పెద్దలు కూడా హిందూ దేవాలయాల్ని గవర్నమెంట్ గుప్పిట్లో నుండి విడిపించాలి అనేటువంటి ఒక నినాదంతో ముందుకొచ్చారు. దానికి తగ్గట్టుగా సపోర్టుగా విశ్వ హిందూ పరిషత్ వారు కూడా హిందూ దేవాలయాల్ని గవర్నమెంట్ చేతుల నుండి బయటికి వదలాలి, గవర్నమెంట్కి ఎలాంటి జోక్యం ఉండకూడదు అన్న నినాదాలతో వచ్చారు. కానీ ఇప్పుడు వీళ్ళు చేసినటువంటి పని ఏదైతే ఉందో అది గవర్నమెంట్ వాళ్ళే కదా. మరి హిందువుల మీద నమ్మకం, హిందూ ధర్మం మీద నమ్మకం, హిందూ దేవీ దేవతల మీద నమ్మకం లేని వాళ్ళకి ఇలాంటివి అప్పచెప్పడం అనేది అంత సరైన పద్ధతి కాదు అన్నది నా ఆలోచన. తర్వాత ఇక ప్రసాదాల విషయంకి వస్తే, ఇప్పుడు తిరుమల అనేది ప్రఖ్యాత ఆలయం కాబట్టి ఇక్కడ తనిఖీలు చేశారు, బాగుంది. కానీ చిన్న చిన్న దేవాలయాల పరిస్థితి ఏంటి? సింహాచలం, విజయవాడ, అన్నవరం, బాసర, అట్లా అంటే ఆంధ్రాలో అని కాదు వేరే చోట కూడా దేవాలయాల్లో ఏం జరుగుతుందన్నది ఖచ్చితంగా హిందువులకి తెలియాలి. దీని మీద ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు శ్వేతపత్రం కూడా వదలాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఒక చోట జరిగినప్పుడు ఇంకొక చోట జరగదు అని లేదు, కానీ హిందువుల మనోభావాలు దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి అయ్యా మేము మీ సాంప్రదాయాన్ని గౌరవిస్తూ మేము ఇలానే చేస్తున్నాము, మీ సాంప్రదాయాలకి తప్పుగా చేయటం లేదని వాళ్ళు నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే హిందువుల విషయంలో జరిగింది కాబట్టి చాలా ప్రశాంతంగా ఉన్నారనే చెప్పాలి. అదే ఏ ఇతర మతాల వాళ్ళ విషయంలో ఇలాంటివి జరిగితే తల తీసి పక్కన పెట్టి మాట్లాడేవాళ్ళు. అది మీ అందరికి కూడా బాగా తెలుసు అన్నమాట. ఎందుకంటే చిన్న చిన్న వాటికి వాళ్ళు ఏ విధంగా రియాక్ట్ అవుతారో మీ అందరికీ తెలుసు. ఆ ధైర్యం అంటే వాళ్ళ విషయాల్లో తప్పు చేసే ధైర్యం మీకు లేదు. కేవలం హిందువులు మాత్రం మీకు తేరగా దొరికిన ఇదిగా కనిపిస్తూ ఉంటుంది, నిర్లక్ష్యంగా కనిపిస్తూ ఉంటుంది. ఒకానొక సందర్భంలో కాకాని శివాలయంలో కూడా మాంసాహారం వండినటువంటి దాఖలాలు కూడా కనిపించినాయి. మరి హిందువుల ఆలయాల పట్ల ఎందుకంత నిర్లక్ష్యం అని అడుగుతున్నా. తర్వాత కొంతమంది వైసీపీ వాళ్ళు ఏమని అడుగుతున్నారని అంటే, ఇది ఎప్పుడో జరిగింది కాదు, ఈ మధ్య మీరు ప్రభుత్వంలోకి వచ్చింది అని మాట్లాడుతున్నారు ఈ విషయం గురించి. అయితే అయ్యా మరి ఈ ఆల్ఫా అనే తమిళనాడుకు చెందిన కంపెనీ, తర్వాత వేరే వేరే రాష్ట్రాల్లో ఉన్న కంపెనీలకి ఈ యొక్క టెండర్ ఇచ్చింది ఎవరు? ఇప్పుడున్న ప్రభుత్వం, అప్పుడున్న మీ వాళ్ళ. మరి అప్పుడున్న మీ వాళ్ళు ఇచ్చినాయే కదా ఇప్పుడు తీసుకొస్తుంది టెస్టులకి, వీళ్ళేం కొత్తగా ఇవ్వలేదు కదా. అంటే నేను వీళ్ళకి సపోర్ట్ చేసి మాట్లాడుతున్నానని కాదు, తప్పు ఎవరు చేసినా వారిని ఖచ్చితంగా నిలదీస్తాం. రెండోది, వైసీపీ ప్రభుత్వంలో చాలా దేవాలయాలు నాశనమైనవి. అది ప్రభుత్వం వారి తప్పని నేను అన్ను, కానీ యాక్షన్ తీసుకోకపోవడం మటుకి వారి తప్పేను. ఎవడో పిచ్చోడు వచ్చి రథాలు తగలబెట్టడం, ఎవడో మతిలేనోడు వచ్చి దేవాలయంలో ఉన్న విగ్రహాలు తలలు తీసేసేయడం, పిఠాపురంలో ఆంజనేయ స్వామి విగ్రహం తగలబెడితే దాని దిక్కు దివాన్ లేదు, అక్కడున్న వెంకటేశ్వర్లు గారిని, విశ్వ హిందూ పరిషత్లో ఉన్న వెంకటేశ్వర్లు గారిని అరెస్ట్ చేసి ఆ చుట్టుపక్కల వాళ్ళ మీద రివర్స్ కేసులు పెట్టించి అక్కడ ఎంత డ్రామా జరిగిందో అక్కడ ఉన్న వాళ్ళకి బాగా తెలుసు. మరి ఇటువంటి పనులు చేస్తున్నప్పుడు ప్రభుత్వం మీద హిందువులకు ఏ విధమైన నమ్మకం ఉంటుంది? అందుకనే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే సజెస్ట్ చేశారో ఆ విధంగా సనాతన ధర్మ రక్షణ బోర్డు అనేది కానీ, లేదు హిందూ ఆలయాల్ని దేవస్థానాల్ని మొత్తం కూడా గవర్నమెంట్ నుండి ఫ్రీ ఫ్రమ్ the government అన్నట్టుగా గవర్నమెంట్ సంబంధం లేకుండా హిందువులకి ఇచ్చేస్తే వాళ్ళ పాటలు వాళ్ళు పడతారు. అప్పుడు కూడా కొన్ని నష్టాలు ఉన్నాయి, కానీ ఆ నష్టాలని అధిగమించే విధంగా చర్యలు కూడా గవర్నమెంట్ చూడాలి. అంటే పూర్తిగా వదిలేయచ్చు అని నేను చెప్పను, కొన్ని చూడాల్సిన పద్ధతులు కూడా ఉన్నాయి. అంటే పక్క నుండి మీరు ఇలా చేయకూడదు అని సజెషన్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది చివరిగా నేను ఈ వీడియోలో మీకు చెప్పాలి అనుకున్నది ఏంటంటే, మనం పవిత్రంగా భావించే ప్రసాదాన్ని అపవిత్రం చేశారు. మన మనోభావాల్ని ఏ విధంగానూ లెక్క చేయకుండా మనోభావాలు దెబ్బతినే విధంగా చేశారు. దీనికి తోడుగా కొంతమంది సెలబ్రిటీలు హిందూ ధర్మం అంటే పట్టదు, లేదు వేరే ధర్మాల మీద ప్రేమతోనో తెలియదు కానీ నాస్తికులను చెప్పుకుంటూ హిందూ ధర్మాన్ని ప్రశ్నిస్తూ, ప్రశ్నించడంలో తప్పులేదు కానీ అవమానిస్తూ, తమిళనాడుకు చెందిన ఒక పార్టీ నేత laddu బూందీ గొడవలు ఏంట్రా, దేశంలో ఇంకేం సమస్యలు లేవా అన్నట్టు మాట్లాడాడు. మరి ఆ సమస్యలు ఉన్నప్పుడు నువ్వు మాట్లాడకుండా ఏం చేస్తున్నావు? laddu బూందీ గొడవ వచ్చినప్పుడే నువ్వు రావాల్సిన పని ఏంటి అసలు? ఇంకొంతమంది సిపిఐ నాయకులు, వారి తొత్తులు, వాళ్ళేం మాట్లాడుతున్నారు? పోలవరం సమస్య కాదా, వరద బాధితుల సమస్య కాదా, స్టీల్ ప్లాంట్ అది సమస్య కాదా, మరి వాటి మీద మీరు ఎందుకు మాట్లాడట్లేదు హిందువులు, అది హిందువులకు సంబంధించినవి కాదా అని అడుగుతున్నారు. అది అందరికీ సంబంధించింది కదా, మరి మీరెందుకు ఇన్ని రోజులు మాట్లాడకుండా ఈ రోజు మాట్లాడుతున్నారు? ఇన్ని రోజులు మీరందరూ ఎక్కడికి పోయారు? ఈ laddu సమస్య వచ్చినప్పుడే మీరు ఎందుకు వచ్చారు? అంటే మీరు మేము మా యొక్క హిందువుల మనోభావాలు అనేది బయటికి రాకుండా నొక్కి పెడతానికి ఈ మాటలన్నీ మాట్లాడుతున్నారని మేము కూడా అనుకోవచ్చు కదా.
అది కాబట్టి దయచేసి హిందువులు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అటుపక్క వాళ్ళ ఓట్ బ్యాంకులు ఎట్లున్నా మనకు అనవసరం. హిందువులందరూ సంఘటితం కావాలి, కులాలకు అతీతంగా హిందువులందరూ ఒకటే అవ్వాలి. మన యొక్క మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ఎవరు ప్రవర్తించినా కూడా హిందువులందరం కలిసి గట్టిగా బుద్ధి చెప్తాం అనేటువంటి మెసేజ్ అనేది, అడుగుతాము అనేటువంటి మెసేజ్ అనేది గవర్నమెంట్కి వెళ్ళాలి. అది ఏ గవర్నమెంట్ అయినా కానివ్వండి, హిందువులందరూ ఒకటిగా ఉన్నారని తెలియాలి. ఎందుకనంటే మనం ప్రశ్నించకపోతే వాళ్ళ ఇష్టానుసారంగా చేసే పనులు చాలానే ఉంటాయి. కానీ హిందువుల్లో జాగృతి అనేది కలిగింది, కానీ వాళ్ళు బయటికి రావటం లేదు. ఎంచేతనో తెలియదు, కానీ కొంతమంది బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. మిగిలిన వాళ్ళందరూ కూడా సంఘటితంగా మాట్లాడాలి, మిగిలిన వాళ్ళందరూ కూడా కలిసి ఉండాలని ప్రార్థిస్తూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.